మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. Welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు ఈ వీడియోలో అల్లం చూడండి ఎంత బాగుందో, ఎంత ముదురుగా, ఎంత ఫ్రెష్గా ఉందో. అలానే ఈ చిన్నులపాయలు పొట్టు తీసి రెడీగా ఉన్నాను. అలానే ఈ మందార పువ్వు చూడండి. అసలు ఈ మందార పువ్వు పూయంగానే చక్కగా వీడియో తీసుకున్నాను ఒక 2 రోజుల క్రితం. మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ మొగ్గలు ఇచ్చటానికి రెడీ అని అప్పుడు అనిపించింది అసలు డే వ్లాగ్ చేస్తే ఎలా ఉంటుంది అని. ఇప్పుడు అర్థమైందా? నేను ఈరోజు డే వ్లాగ్ చేస్తున్నాను. ఇందాక ఇచ్చిన పువ్వుని చూసారు ఎంత చక్కగా ఎంత బాగుందో చూసారు కదా. అలానే ఈ మొక్క చూడండి, అక్కడక్కడక్కడక్కడక్కడ మొగ్గలు వచ్చి రానట్టు అలా కనిపిస్తున్నాయి కదా. 2 రోజులకు ఒక పువ్వు, 2 రోజులకు ఒక పువ్వు పూస్తూ ఉంది. ఆ కలర్ చూడండి ఎంత బాగుందో. ఈ మొక్క వయసు ఎంతో తెలుసా? చెప్తానండి. ఈ కనకాంబరాలు చూడండి, ఒక పువ్వుకి 2 పూలు అన్నట్టు 4 పూలు పూసినాయి. కాగడ మల్లి. అలానే ఈ చెట్టు చూడండి, పారిజాతం చెట్టు. ఆ పక్కనే ఉన్న కరివేపాకు చెట్టు. మా ఇంట్లో అన్ని బుజ్జి బుజ్జి చెట్లు కదా. అలానే ఈ కనకాంబరాల పూలు, ఆ పక్కనే ఉన్న మందార చెట్టు వయసు ఎంత చెప్పలేదు కదా. మందార చెట్టు వయసు 4.5 నెలలండి. పువ్వు చూసారా ఎంత చక్కగా ఇచ్చి ఉన్నదో, ఎన్ని మొగ్గలు ఉన్నాయో చూసారు కదా. ఈ మొక్క మాకు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు నాడు మొక్కలు ఇవ్వటం చేశారండి. ఆ టైంలో ఇలా నాటితే ఈ రోజుకి దినదినాభివృద్ధి చెందుతూ ఎంత చక్కగా మొక్క ఉన్నదో చూశారు కదా. అలా మొక్కల్ని వీడియో తీసుకుంటూ, ఆ వీడియో తీసే ముందుగానే పొయ్యి మీద అన్నం పెట్టేసి వెళ్ళానా, మేడెక్కేలోపు చక్కగా అన్నం ఉడికింది. ఏం పులిహోర అనుకుంటున్నారు? నారింజకాయ పులిహోర అండి. అన్నం ఉడకటం, ఆ తర్వాత నారింజకాయ రసం కలపటం, ఆ తర్వాత తాలింపేసి ఇదిగో ఇలా కలిపిన ఒక పావు గంట తర్వాత వడ్డించుకొని తినటానికి రెడీ అవుతూ, తిన్న తర్వాత నెక్స్ట్ అల్లం గురించి పట్టించుకున్నానండి. చెప్పాను కదా ఈరోజు డే వ్లాగ్ కానీ, ఈ డే వ్లాగ్లో నేను ఏమేమి చేశాను అన్నది అలా మీరు కూడా చూసారనుకోండి. ఒక మనకి ఒక ఆలోచన కనుక ఉంటే నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ ఏంటి అని ప్లాన్ చేసుకుంటూ చక్కగా మన ఈ డే రోజు మన ప్లానింగ్ ప్రకారం మనం వర్క్ చేసుకుంటున్నాం. చిన్నుల్లిపాయలు పొట్టు తీసేసి, ఆ తర్వాత ఆ అల్లంని కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి, ఆ తర్వాత మిక్సీ వేయటానికి రెడీ అవుతున్నానండి. మరి ఇంత మంచిగా ఉన్న ఈ ముదురల్లము చక్కగా మిక్సీ పట్టేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామనుకోండి, నెల కాదు, 2 నెలలు కాదు, 3 నెలలు కాదు, 4 నెలలు మనం వంట చేసుకునే దాన్ని బట్టి ఈ అల్లం నిల్వ ఉంటుంది, స్టోర్ చేసుకోవచ్చు. అదే కొంచెం ఈ అల్లం వెల్లుల్లిలో కొంచెం అంటే కొంచెం ఉప్పు వేసి చక్కగా మిక్సీ పట్టేసేసుకొని ఇదిగో ఇలా గిన్నెలోకి తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవటానికి రెడీ అవుతున్నాను. నెక్స్ట్ ఏంటి చెప్పాను కదా డే వ్లాగ్ కాబట్టి ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి ప్లాన్ చేసుకుంటూ ఒకవైపు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటూనే పొయ్యి మీద నీళ్లు పెట్టేశానండి. మరుగుతున్న ఈ నీళ్ళల్లో గంజి పిండిని కలిపి ఈ గంజి వాటర్ పోసేస్తాను.
చీరలకి గంజి పెట్టుకోవాలండి. ఒకవైపు ఈ గంజి నీళ్ళు కాసి ఆరబెట్టుకుంటూనే నెక్స్ట్ ఏంటి మరి ప్లానింగ్ ఉంది కదా. ఇప్పుడు వస్తున్నదేంటి వేసవికాలం. ఈ వేసవి కాలానికి తగ్గట్టుగానే మల్లెపూలు మంచిగా పూస్తాయి కదా. చూసారా ఈ చెట్టు ఎలా ఉందో, చూడంగానే భయం వేసేటట్టు అనిపిస్తుంది కదా. చక్కగా ఈ మల్లె ఆకు దూస్తే ఎలా ఉంటుంది అని మా భవానీ అయితే ఆ టైం రాగానే చక్కగా ఆకు దూసేదండి. మా భవానీ ఒక నెల రోజుల పాటు డుమ్మా కొట్టేస్తారమ్మా అని చెప్పింది. ఒంట్లో బాగాలేదండి పాపం, అందుకని భవానీ రావట్లా. భవానీ ఇంకొక అమ్మాయిని తీసుకొచ్చి నాకు హెల్ప్ చేయడానికి పెట్టిందండి. ఆ అమ్మాయి పేరు భూలక్ష్మి. భూలక్ష్మి వాళ్ళ బంధువుల అమ్మాయి ఇద్దరు వస్తే ముగ్గురం కలిసి చక్కగా ఇదిగో ఇలా మళ్ళీ ఆకు దూసేసామా. ఈ మల్లి ఆకుకు అలా దూసినప్పుడు ఎన్ని రోజులు నీళ్లు పెట్టకుండా ఉండాలి చెప్పనా? ఒక 4-5 రోజుల పాటు అస్సలు చెట్టు మొదళ్ళు నీళ్ళే పెట్టద్దండి. 4 రోజుల తర్వాత చక్కగా నీళ్ళు పెట్టేసేసుకోండి. మంచి పూలు పూస్తాయి ఈ వేసవికాలంలో. ఆ పూలు పూసినప్పుడు మంచిగా వీడియో తీసి మీతో మళ్ళీ షేర్ చేసుకుంటానండి. ఎలా ఉంది నా ఈ డే వ్లాగ్? చక్కగా డే అంతా నేనేం చేశాను అన్న వీడియో చేసి అప్లోడ్ చేశాను అనుకోండి, మీకు బోరు కొడుతుంది. అందుకని కొంచెం క్లుప్తంగా వీడియో షేర్ చేసుకుంటున్నానండి. ఆ తర్వాత చీరాలలో ఉన్న నా పార్లర్కి వెళ్ళి నా వర్క్ చేసుకోవడానికి రెడీ అయ్యాను. ఎలా ఉంది? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు.